హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో మిథున దేవా కలవాలని కోరుకునే వాళ్ళు చాలా మందే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు దేవా మిథునని కొంచెం దూరంగా పెడుతూ వస్తున్నాడని బాధపడుతున్నారు. కానీ ఇప్పుడు మిథున చేసిన పనికి దేవా కంప్లీట్గా దూరం అయిపోయాడు. అలాగే ఓన్లీ దేవాతోనే కాదు, ఆ కుటుంబంతో కూడా మిథునకి దూరం ఏర్పడింది. ఆమె చేసిన పని మంచిదే అనుకున్న వాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది అట్లా చేయకుండా ఉండుంటే బాగుండేది కదా అని అనుకునే వాళ్ళు కొంతమంది. ఎందుకంటే ఈ లోకంలో జనాలు అటు ఆలోచిస్తారు, ఇటు ఆలోచిస్తారు. కానీ ఒక తల్లికి ఎప్పుడు కూడా ఒక కొడుకే అంటే తన కొడుకే ముఖ్యం కదా. వాడు ఎలాంటి వాడైనా, తాగుబోతైనా, తిరుగుబోతైనా, లేకపోతే ఇక వగేరా వగేరా ఏ పనులు చేసినా ఒక తల్లికి తన కొడుకే ముఖ్యం. తర్వాతే కోడలు కదా. ఎంత మంచి కోడలని సర్టిఫికేట్ ఇచ్చినా ఆ సమయానికి మాత్రం కొడుకే ముఖ్యమని అనుకునే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో ఇప్పుడు ఈ రోజు కూడా ఈ సీరియల్లో జరగబోయేది అదే. అసలు ఏం జరిగిందో చూసేద్దాం రండి. ఇక మిథున అయితే అక్కడ సాక్ష్యం చెప్పేసి, అదే అక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేసి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక దాన్ని చూసిన సూర్యకాంతం అయితే ఇంకా ఎక్కువ చెప్పడం స్టార్ట్ చేసింది. చూశారు కదా అత్తయ్య గారు, మనమంతా ఇక్కడ బాధపడుతుంటే వెళ్ళి ఎఫ్ఐఆర్ రాసేసి అక్కడ సాక్ష్యం కూడా చెప్పేసి హ్యాపీగా సంతోషంగా ఆ మిథున మేడం వస్తూ ఉంది అని చెప్పేసి చెప్పగానే అప్పుడే ఎంటర్ అవుతుంది మిథున. ఇక మిథున లోపలికి వెళ్తున్న టైంకి వాళ్ళ అత్తయ్యకి ఇప్పటికే చాలా కోపం వచ్చేసింది కాబట్టి ఆమె, ఆగు, ఎక్కడికి వెళ్ళేసి వస్తున్నావు, వెళ్ళి నా కొడుకు మీద అబద్ధ సాక్ష్యం చెప్పేసి వస్తున్నావా, ఆ యొక్క ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేసి వస్తున్నావా అని చెప్పేసి అడిగిన వెంటనే అవును అని చెప్పి చెప్తుంది. నీకెంత ధైర్యమే అసలుకి, నువ్వు ఇప్పటి వరకు మా ఇంట్లో నటించావా, దేవాని నా భర్తగా అంగీకరించాను, దేవాని మారుస్తాను అని చెప్పేసి ఇప్పటి వరకు నటించి సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నావా అని చెప్పేసి చాలా మాటలైతే అంటుంది. ఒసే దుర్మార్గురాలా అని చెప్పి అనగానే ఇక మిథునకైతే మనసు ఏంటి మా అత్తయ్య ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి, ఒసే దుర్మార్గురాలా, నీలాంటి కోడల్ని నేను అనవసరంగా తీసుకుని వచ్చానే, వీళ్ళంతా వద్దు అన్నారు, కానీ నేను మాత్రం నిన్ను ఒక మంచి అమ్మాయి అని అనుకొని ఇంట్లోకి తీసుకుని వచ్చాను. అప్పట్లో నా భర్త ప్రాణాలని నువ్వు గుడిలో కాపాడినప్పుడు నేను అనుకున్న నీలాంటి బిడ్డ నాకెందుకు పుట్టలేదు అని చెప్పేసి మీ మామయ్య గారు నిన్ను వద్దు అంటున్నా కానీ నేను ఈ ఇంట్లోకి నిన్ను తీసుకుని వచ్చాను, ఎందుకంటే నువ్వు ఒక మంచి అమ్మాయి అని నేను అనుకున్నాను, కానీ ఇప్పటి వరకు నీ యొక్క బుద్ధి నాకు అర్థం కాలేదు, నువ్వు చాలా అసలు మంచిదానివి కాదు, ఎందుకంటే దేవా ఎలాంటి వాడైనా పర్వాలేదు కానీ వాడు నా కళ్ళ ముందే ఉండేవాడు, ఇప్పుడు నీ యొక్క సాక్ష్యంతో వాడు జైల్లోకి వెళ్ళాడు. సో కాబట్టి నా కొడుకు అంటేనే నాకు ఇష్టము, నా కొడుకుని ఎవరైనా ఇలా చేస్తే మాత్రం అలాంటి వాళ్ళని నేను ఎప్పటికీ క్షమించను అని చెప్పేసి చాలా మాటలైతే అనేస్తుంది అనమాట. ఇక దాంతో ఇంకా మన సూర్యకాంతం అయితే ఇంకా ఎక్క చెప్తూ ఉంటుంది, అమ్మా మిథున మేడం నువ్వు చేసిన పని ఎలా ఉందో తెలుసా, అసలుకి స్కూటర్తో గుద్దేవాడిని తీసుకుపోయి లారీ కింద వేసినట్టు అయిపోయింది, ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇంట్లో అంటే ఇక్కడేదో జరిగిపోతుంది అని చెప్పేసి బయట ఉంటే తనని ఎవరో ఏదో చేసేస్తారని చెప్పేసి ఇప్పుడు జైల్లో వేస్తే జైల్లో ఊరికినే ఉండదు, అక్కడ చాలా సంవత్సరాలు శిక్ష పడుతుంది. అది 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు పడుతుందో నాకైతే తెలియదు, కానీ ఇక తను జైల్లోనే ఉండిపోతాడు అన్న మాట చెప్తారనమాట. ఇక దాంతో ఇంకా దేవా వాళ్ళ అమ్మకి, చూసావు కదే నువ్వు చేసిన పని ఎలా ఉందో, నువ్వు కానీ సాక్ష్యం చెప్పకపోతే అసలు దేవా లోపలికే వెళ్ళేవాడు కాదు, వాడు ఎలాంటి వాడైనా కానీ నా కళ్ళ ముందు హ్యాపీగా ఉండేవాడు, వాడికి వ్యతిరేకంగా ఎవరూ సాక్ష్యం చెప్పేవాళ్ళు కాదు అని చెప్పి చెప్తుంటే మిథున వచ్చేసి, మీరు ఆపండి అత్తమ్మ, ఇంకా నేను ఎప్పుడైనా నా భర్త గురించి అంటే మీకొకరికే కొడుకు కాదు, తను నా భర్త కూడా కదా, నా భర్త నేనెందుకు ఇట్లా చేసుకుంటాను, మీకు తెలియట్లేదు, ఆ దేవుడమ్మ చాలా దుర్మార్గురాలు, ఆమె నా భర్తని ఎలా చంపేస్తుందో అని చెప్పి నేను భయపడి అందుకని తనని జైల్లో అయితే తను సేఫ్గా ఉంటాడు కదా, ఎవరు తనని ఏమీ చేయరని చెప్పేసి నేను ఇలా చేశాను, అర్థం చేసుకోండి అంటే, ఏంటి అర్థం చేసుకునేది, నీలాంటి దుర్మార్గురాల్ని నేను నా జీవితంలో ఎక్కడా చూడలేదు, భర్తను తీసుకుపోయి జైల్లో పెట్టించే వాళ్ళని అని చెప్పి మాట్లాడుతుంటుంది. మళ్ళీ సూర్యకాంతం వచ్చేసి, అత్తమ్మ మీకు అర్థం కావట్లేదు, మిథున మేడము అలాగే వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి ఎప్పటి నుంచో ప్లాన్ వేసుకున్నట్టున్నారు, సరైన సమయం కోసం చూస్తూ ఉన్నారు, ఇప్పుడు ఈమె సాక్ష్యం చెప్పింది, ఇక వాళ్ళ నాన్న ఊరుకుంటాడా, ఇంకక్కడ 7-8 సంవత్సరాలు కాదు అక్కడ 10-12 సంవత్సరాలు ఆయనకి జైలు శిక్ష వేసినా ఆశ్చర్యపోబడలేదు, వీళ్ళిద్దరు కలిసి మంచి నాటకమే ఆడారు అని చెప్పగానే ఇంకా మళ్ళీ ఈమెకి కోపం వచ్చేసింది. ఓ నిజమేనా, నువ్వు చేసిన దుర్మార్గ పనికి మీ నాన్న కూడా తోడయ్యి మీరంతా కలిసి నా కుటుంబాన్ని నాశనం చేద్దామని ఇక్కడికి వచ్చారా అని చెప్పి చెప్పి ఇక చివరికి అంటుంది, నేను నీకు చెప్తున్నాను మిథున, రేపు కానీ నువ్వు కానీ కోర్టులో సాక్ష్యం చెప్పావంటే మంచిదిగా ఉండదు, నేను ఊరుకోను అని చెప్పేసి చెప్పి, నిజంగా చెప్పు, రేపు నువ్వు సాక్ష్యం చెప్పనని నాకు ప్రమాణం చెయ్యి అని చెప్పి వాళ్ళమ్మ చాలా గట్టిగా అంటూ ఉంటే ఇక మిథున అంతా వింటూ వింటుంది కానీ అసలు ప్రమాణం చేయకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అందరూ ఆశ్చర్యపోతారనమాట, ఏంటి ఈ అమ్మాయి ప్రమాణం చేయమంటే ఏమీ చేయకుండా వెళ్ళిపోతుంది, ఇక ఈ అమ్మాయి వల్ల మన తమ్ముడు లోపలికి అంటే బయటికి రాడేమో అని చెప్పి వాళ్ళ అన్నలు అలాగే ఇంకా వాళ్ళ వదినలు ఇంకా వాళ్ళ అమ్మా నాన్న కూడా చాలా ఆశ్చర్యపోతారనమాట. ఈ అమ్మాయి ఇంకా సాక్ష్యం చెప్పేటట్టే ఉంది, మన కొడుకైతే బయటికి రాడు అని చెప్పేసి చాలా బాధపడుతూ ఆమె కళ్ళు తిరిగి పడిపోతుంది వాళ్ళ అమ్మ. ఇక మిథున లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నిన్నటి సీరియల్లో ఏమైందంటే దేవుడమ్మ ఆయన్ని ఎన్కౌంటర్ చేసేయమని చెప్పి పోలీసుకి చెప్తుంది, దేవాన్ని ఎన్కౌంటర్ చేసేయమని. కానీ పోలీస్ ఏమంటాడు, ఈ ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయిపోయింది కదా మేడం, ఇక ఎన్కౌంటర్ అయితే చేయలేము, ప్రస్తుతానికి కోర్టుకు తీసుకుని వెళ్తాం, దాని తర్వాత ఏం చేయాలో చూస్తామని చెప్పి చెప్పున్నాడు అనమాట. కాబట్టి ఇప్పుడు ఈమెంటి ఎన్కౌంటర్ కానీ ఏదన్నా అంటే తనని బయట ఉంటే మాత్రం ఖచ్చితంగా దేవుడమ్మ చంపేస్తుందని చెప్పి మిథునకు భయం వేసి అంటే జైల్లో ఉంటే ఎవ్వరు ఏం చేయలేరు కదా, ఎఫ్ఐఆర్ ఆయన్ని ఫైల్ అయినప్పుడు వాళ్ళకి అక్కడ ఏమన్నా అయితే పోలీసులనే నిందిస్తారు కాబట్టి ఆయన సేఫ్గా ఉంటారని మిథున ఆలోచన. ఇక ఇలా జరుగుతున్న టైంకి ఇక్కడ వచ్చేసి దేవా వాళ్ళ అమ్మా నాన్న వీళ్ళంతా డిస్కషన్ ఏంటంటే రాహుల్ అలాగే వాళ్ళ భార్య త్రిపుర, మామయ్య రేపు ఆ కోర్టు కేసు మీ దగ్గరికే వస్తుంది కదా, ఇక వాడికి జైలు శిక్ష చాలా సంవత్సరాలు వేసేసేయండి, అప్పుడు మన మిథున మన ఇంటికే వచ్చేస్తుంది, వాడు ఇప్పటికే చాలా ద్రోహం చేశాడు కదా, ఇప్పటికి అర్థమైంది మిథునకి వాడి యొక్క సంగతి, కాబట్టి వాడికి జైలు శిక్ష పడితే మన మిథున మన ఇంటికి వచ్చేస్తుంది, ఎలాగైనా మీరు తీర్పు అలాగే చెప్పాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లెలు వచ్చి, ఏంట్రా మీరు అసలుకి మీకు బుద్ధుందా లేదా, ఎప్పుడు దేవాని ఏదో చెయ్యాలనే చూస్తున్నారు కానీ దేవాని అలా అంటే జైలు శిక్ష పడి తను జైల్లో ఉంటే మిథున పరిస్థితి ఏమైపోతుందో అనేది ఒక్కసారి కూడా ఆలోచించరా, నీ చెల్లెలి జీవితమే నాశనం అయిపోతుంది, దాన్ని కూడా ఆలోచించండి అని చెప్తే ఇక త్రిపుర అలాగే వాళ్ళ అన్నయ్య రాహుల్ వచ్చేసి, అమ్మ నువ్వు కామ్గా ఉండు, వాడు చేసిన పనికి ఇప్పటికీ మిథునకి అర్థమయ్యి తనే సాక్ష్యం చెప్తుంది కదా అని చెప్పేసి చెప్తూ ఉంటే, నానా నువ్వేం చేస్తావు, రేపు సాక్ష్యం ఎలా చెప్తావు అని అడుగుతుండగానే ఆయన కూడా లోపలికి వెళ్ళిపోతాడు ఏం సమాధానం చెప్పకుండా. ఇక త్రిపుర అయితే ఏంటి నానేం సమాధానం చెప్పట్లేదని రాహుల్ అంటూ ఉంటే, మావయ్య కోర్టు కేసులన్నీ ఇంట్లో ఏం డిస్కస్ చేయరు కదా, రేపు ఆయనే చెప్తాడులే తీర్పు, ఖచ్చితంగా వాడికి శిక్ష వేస్తాడులే అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మగారు ఇద్దరు వచ్చేసి, ఏంట్రా ఏంటి అసలు మీ నాన్న ఏమీ మాట్లాడలేదు, ఏం జరుగుతుందో అని అంటే, ఇక అలకనంద తనైతే చెప్తుంది, నాన్న ఏమి అట్లాంటి తీర్పు ఇవ్వడలేమ్మా, మంచి తీర్పే ఇస్తాడు, బావ అట్లాంటి పని ఏమీ చేస్తుండడు, తను మంచోడు, తనకి న్యాయం జరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఇది మిథున అలాగే ప్రమోదిని మాట్లాడుకుంటారు. ప్రమోదిని పాల గ్లాస్ తీసుకొచ్చి మిథున కొద్దిగా తాగు అని చెప్పి, నాకు వద్దక్క అని చెప్తే, లేదులే కొద్దిగా తాగు, మాట్లాడడానికైనా శక్తి ఉంటుంది కదా అని చెప్తే సరే అని చెప్పి తాగుతూ, ఏంటక్క ఏదో మాట్లాడాలని వచ్చావు కదా అంటే, నాకు అర్థం కావట్లేదు మిథున, నాకు తెలుసు దేవా మీద నీకెంతో ప్రేమ ఉందని, కానీ ఎందుకు ఇట్లాంటి సాక్ష్యం చెప్తున్నావు అని అంటే, అక్క మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యింది మనకు తెలిసిన వాళ్ళకి, వాళ్ళు ఫోన్ చేసి మీ తెలిసిన వాళ్ళకి యాక్సిడెంట్ అయిందని చెప్పారనుకో, మనం ఏం చేస్తామంటే వాళ్ళకి ప్రాణాలకి ఏమైనా అపాయం ఉందా అని అడుగుతాం కదా అని అంటది. దాని తర్వాత వాళ్ళకి కాళ్ళు చేతులు మాత్రం విరిగాయి కానీ ప్రాణాలతోనే ఉన్నారంటే, పోనీలే కాళ్ళు చేతుల్ని మనం ఎట్లయినా బాగు చేసుకోవచ్చు, ప్రాణాలైనా మిగిలాయి కదా అని అంటాం కదా. అలాగే అక్క ఇప్పుడు నా ఉద్దేశంలో కూడా తను దేవుడమ్మ తనని బయట ఉంటే ప్రాణాలతో ఉంచదన్న విషయం నాకు బాగా అర్థమైంది, ఆమె చాలా దుర్మార్గురాలని విన్నాను, ఇక వాళ్ళ కొడుకుని అంత కొట్టిన వాడిని ఎలాగ ఉంచుతుంది, కాబట్టి నేను జైల్లో అన్న తనని పెడితే హ్యాపీగా తను కొన్ని సంవత్సరాలు కామ్గా అన్నా ఉంటాడు కదా అని చెప్పి నేను ఇలా చేశాను అని చెప్పి చెప్తుంది అనమాట. ఇక దాంతో నిజమే మిథున, నాకు అర్థమైంది నీ యొక్క మాటలు, నీ యొక్క ప్రవర్తన, కానీ అందరూ అర్థం చేసుకోలేరు, పర్వాలేదు నేను నీకెప్పుడు తోడుగా ఉంటాను, నువ్వేం చేసినా దేవా కోసమే చేస్తావన్న విషయం నాకు తెలుసులే అని చెప్పేసి వీళ్ళిద్దరు అయిపోతారు. హ్యాపీగా ఒకరినొకరు హక్ చేసుకొని ఓదారుస్తారు. తర్వాత మరుసటి రోజు ఇక దేవా కోసం కోర్టుకు వెళ్తుంది మిథున, అంటే అక్కడ సాక్ష్యం చెప్పాలి కదా. ఇక దేవా కూడా అక్కడికి పోలీసులు తీసుకుని వస్తే, ఏంటి నన్ను లోపల వేసి నువ్వు చాలా సంతోషపడుతున్నట్టున్నావు కదా, నా గురించి సాక్ష్యం చెప్పడానికి ఇక్కడికి వచ్చావు కదా అని చెప్పి మళ్ళీ ఈ నటించడం ఎందుకు? నా కోసం వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాలనే వచ్చావు, మళ్ళీ నన్ను చూసి ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు, నటించకు అని చెప్పి దేవా చెప్తాడు. నీకు నా బాధ అర్థం కాదులే దేవా, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను తర్వాత నీకు అర్థమవుతుందంటే నాకేం అర్థం అవ్వాల్సిన అవసరం లేదు, ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఏ పని చేసినా ఎవరిని కొట్టినా దాని వెనకాల ఒక కారణం ఉంటుందన్న విషయం తెలిసిన రోజు నువ్వే బాధపడతావు, నా మీద ఎందుకు ఇట్లాంటి అబద్ధం సాక్ష్యం చెప్పానని. నేను ఎవరిని కావాలని కొట్టలేదు, అది తెలుస్తుందిలే నీకు తొందరలో అని చెప్పి చెప్తుంది. రేపు ఆదిత్య ఆ లాయర్గా ఉండి తనకి 16 ఏళ్ల జైలు శిక్షనే వేపిస్తారు.